1,00,000 కోట్ల ఖర్చు, 1,00,000 ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలే. కేసీఆర్ దోపిడీకి కాళేశ్వరం బలి. అక్రమాలకు బాధ్యులపైన విచారణ చేయిస్తాం, అవసరమైతే రెవెన్యూ రికవరీ యాక్ట్ చేస్తాం. ఇక నేడు అసెంబ్లీలో సాగునీటిపైన శ్వేతపత్రం. కేసీఆర్ చెప్పింది ఏటా 180 టీఎంసీలు, 5 ఏళ్లలో ఎత్తిపోసింది 162 టీఎంసీలే. కుర్చీ పోయినందుకే నల్లగొండలో సభ పెట్టిన సభకు కేసీఆర్. మేడిగడ్డ పర్యటనలో cm revanth reddy వ్యాఖ్యలు, మంత్రులు ఎమ్మెల్యేలతో కలిసి బ్యారేజీ సందర్శన. ఇక చూడు, నిన్న పోయి ఇక పోయి అల్లా పర్ల లేలు పెట్టి చూసిన అనమాట. నాకు తెలిసి రేవంత్ రెడ్డి ఈ పిఆర్ టీము ఆ సునీల్ కనుగోలు గాడు ఏదో చేసి ఉంటారు ఈ డ్యామ్ దగ్గర. ఈ బ్యాచ్ అంతా కలిసి ఈ డ్యామ్ దగ్గర ఏదో చేసి ఉంటారు. అది కూడా కేంద్ర ప్రభుత్వం సలహాలు సూచనల మేరకు ఈ టీం ఏదో చేసి ఉంటుంది అనేటువంటి ఒక బలమైనటువంటి అనుమానాలు అయితే కలుగుతూ ఉన్నాయి నిజంగా. ఎందుకంటే మేడిగడ్డ ఆ బ్యారేజ్ గత పోయిన సంవత్సరము అత్యంత గోదావరి హిస్టరీలోనే అత్యంత ఎక్కువ వరదలు వస్తే ఆ వరదను తట్టుకున్నటువంటి బ్యారేజ్ ఇప్పుడు ఎట్లా కుంగింది, ఎట్లా అట్లా పర్రెలు పట్టింది అనేది అర్థం కాని విషయం. ఇదంతా కూడా కేవలము ఏదో జరిగింది దీని వెనకాల కథ. కాబట్టి దీని మీద లోతైనటువంటి విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అది వీళ్ళు ఏదో విజిలెన్సో లేకపోతే ఇదేస్తో ఇది కాదు, జరగాల్సిందంటే ఒక అంతర్జాతీయ నిపుణులతోటి ఆ డ్యామ్ సేఫ్టీకి సంబంధించినటువంటి వాళ్ళతోటి చేస్తే అసలు వాస్తవాలు తేలుతాయి.